ఈరోజు మన జీవితంలో ప్రియులారా, దేవుడు అడిగినటువంటి వాటిని మనం ఇచ్చేవారముగా ఉండాలి. ఏమడుగుతుడు ఈ రోజుల్లో? కొత్త నిబంధనకు వచ్చేళ్ళకి దేవుడు ఒక మానవుడిని ఏమడుగుతా ఉన్నాడు? వెండి బంగారాలు అడుగుతా ఉన్నాడా? ఆస్తి అంతస్తులు అడుగుతా ఉన్నాడా? ఏమడుగుతున్నాడు ఒక మానవుడి జీవితంలో? ఏమి లేదయ్యా, నీ రాతి గుండె ఏదైతే ఉన్నదో, నీ యొక్క హృదయం ఏదైతే ఉన్నదో దానిని నాకివ్వు. మన మనస్సుని, మన హృదయాన్ని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఎక్కడుండి అడుగుతా ఉన్నాడు అనుకుంటున్నారు మీరు? మనకి ఏదో దూరంగా ఉండి అడగటం లేదు, అయినా ఏదో దేశంలో ఉండి అడగటం లేదు, ఏదో రాష్ట్రంలో ఉండి అడగటం లేదు, ఏదో ప్రాంతంలో ఉండి అడగటం లేదు. హృదయం అనే ద్వారమున యొద్ద నుంచోని, అంటే మన ఎదురంగానే నుంచోని మన హృదయాన్ని అడుగుతా ఉన్నాడు. ద్వారము తలుపులు తీసిన ఎడలా నేనొచ్చి నీతో కూర్చొని భోజనం చేస్తానన్నాడు.